ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రాష్ట్ర ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలుగులో ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన లక్ష్యంగా పనిచేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలియజేశారు. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా స్వర్ణ భారత్ ట్రస్ట్ పనిచేస్తోందని పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. విశాఖపట్నం వేదికగా ఈరోజు Sunrisers Hyderabad, Delhi Capitals జట్ల మధ్య ఐపీఎల్ మ్యాచ్ జరుగుతోంది. వార్తల వివరాలు. ఉగాది పండుగను పురస్కరించుకుని రాష్ట్ర ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలుగులో శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజు ప్రసారమైన మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచికలో ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉగాది పండుగను కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ప్రజలు ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నారని పేర్కొన్నారు. ఈ పండుగ సందర్భంగా దేశ ప్రజలకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. భారతదేశ వైవిధ్యత, ఐక్యతలను పండుగలు ప్రతిబింబిస్తాయన్నారు. ఈ ఐక్యతాభావాన్ని నిరంతరం బలోపేతం చేసుకోవాలని ప్రజలకు సూచిస్తూ,
साथियों, आज कर्नाटका में, आंध्र प्रदेश, तेलंगाना में उगादी का पर्व बहुत धूमधाम से मनाया जा रहा है। आज ही महाराष्ट्र में गुड़ी पड़वा मनाया जा रहा है। मैं देश के लोगों को इन त्योहारों की बहुत बहुत बधाई देता हूं। हमारे ये त्योहार भले ही अलग अलग क्षेत्रों में हो, लेकिन ये दिखाते हैं कि भारत की विविधता में भी कैसे एकता पिरोई हुई है। इस एकता की भावना को हमें निरंतर मजबूत करते चलना है।
పరీక్షలు ముగిసి వేసవి సెలవులు రానున్న తరుణంలో పిల్లలు కొత్త నైపుణ్యాలను మరింత మెరుగుపరుచుకోవడానికి కృషి చేయాలని చెప్పారు. టెక్నాలజీ క్యాంపులో పాల్గొని నూతన యాప్లను తయారు చేయడం, ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్ గురించి తెలుసుకోవచ్చన్నారు. పర్యావరణం, నాటకరంగం వంటి వివిధ విషయాలపై కోర్సులుంటే వాటిలో కూడా భాగమవ్వాలని సూచించారు. అలాగే నీటి సంరక్షణ గురించి ప్రధానమంత్రి మాట్లాడుతూ గత ఏడెనిమిది సంవత్సరాల్లో కొత్తగా నిర్మించిన ట్యాంకులు, చెరువులు, ఇతర నీటి రీఛార్జ్ నిర్మాణాల ద్వారా పదకొండు బిలియన్ క్యూబిక్ మీటర్లకు పైగా నీటిని సంరక్షించడం జరిగిందని వెల్లడించారు. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన లక్ష్యంగా పనిచేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ ప్రజలందరి జీవితాల్లో కొత్త వెలుగులు తేవాలని, సుఖ సంతోషాలు వెల్లివిరియాలని ఆయన ఆకాంక్షించారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది వేడుకల్లో ముఖ్యమంత్రి ఈరోజు పాల్గొన్నారు. అనంతరం మాడుగుల నాగఫణి శర్మ పంచాంగ శ్రవణం చేశారు. టీటీడీ పంచాంగం, వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ పంచాంగాలను, రాష్ట్ర ప్రభుత్వ సాంస్కృతిక శాఖ వార్షిక ఉత్సవాల క్యాలెండర్ను ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రజలనుద్దేశించి మాట్లాడుతూ పేదరికం లేని సమాజమే తన జీవితాశయమని, అందులో భాగంగానే పీ ఫోర్ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామని చెప్పారు. సంపద కొందరికే పరిమితం కాకూడదని, ప్రతి ఒక్కరికి మెరుగైన జీవన ప్రమాణాలు అందినప్పుడు సమసమాజ స్థాపన సాధ్యమవుతుందని చెప్పారు. ఈరోజు ఉగాది పర్వదినాన మార్గదర్శి బంగారు కుటుంబం జీరో పావర్టీ పీ ఫోర్కు శ్రీకారం చుట్టామని తెలిపారు. సంపన్నులు పేదలను ఆదుకుని వారిని ఆర్థికంగా పైకి తేవాలన్నారు. అందరికీ విద్య, వైద్యం అందాలని, దాతృత్వంలో తెలుగువాళ్లు ప్రపంచానికే ఆదర్శం కావాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు.
అందుకే నేను ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా. మార్గదర్శి బంగారు కుటుంబం పీ ఫోర్ జీరో పావర్టీ. భారతీయులు ప్రపంచం మొత్తం రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ కమ్యూనిటీగా ఉంటారు. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఎవ్వరు కూడా పేదవాళ్ళు లేకుండా మొదటి ఫేజ్ జీరో పావర్టీ, అక్కడి నుంచి మెరుగైన జీవన ప్రమాణాలు, నాణ్యత కలిగిన విద్య, ఆరోగ్యం, ఇవన్నీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉగాది ఉత్సవాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వివిధ రంగాల్లో సేవలందించిన వారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఎనభై ఆరు మందికి కళారత్న, నూట పదహారు మందికి ఉగాది పురస్కారాలను ప్రదానం చేసింది. అందులో భాగంగా ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగంలో న్యూస్ రీడర్గా పనిచేస్తున్న కనపర్తి రాణి ఉగాది పురస్కారానికి ఎంపికయ్యారు. ఈ పురస్కారాన్ని అందుకున్న అనంతరం ఆమె మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఉగాది పురస్కారం నాకు రావడం చాలా సంతోషంగా ఉంది. నేను విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో న్యూస్ రీడర్గా గత పద్దెనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఈ రోజు ఈ అవార్డు తీసుకున్నాను అంటే ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం నన్ను ప్రతి విషయంలో ఎంతగానో ప్రోత్సహించింది. నన్ను ఈ పురస్కారానికి ఎంపిక చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మక సాంస్కృతిక సమితి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ఆత్కూరు స్వర్ణభారత్ ట్రస్ట్లో పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది ఉత్సవాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. నైపుణ్య శిక్షణ ద్వారా వృత్తి విద్యా కోర్సులు పూర్తి చేసుకున్న విద్యార్థులకు ముఖ్యమంత్రి చేతుల మీదుగా ధృవపత్రాలను, ఉపకరణాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మాట్లాడుతూ, స్వర్ణభారత్ ట్రస్ట్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీసి స్వయం ఉపాధి పొందే విధంగా వృత్తి విద్యా కోర్సుల్లో శిక్షణ అందించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో బ్యాంకు రుణాలను అందిస్తున్నామని చెప్పారు. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని వెంకయ్యనాయుడు తెలిపారు. గుంటూరు జిల్లాలో నూతన తెలుగు సంవత్సరాదిని నగరంలోని వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు నిర్వహించారు. ఈ వేడుకల్లో కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొని పలువురిని సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో కవులు, కళాకారులను మరింతగా ఆదరించాలని అభిలాషించారు. సమాజంపై సంపూర్ణ అవగాహన ఉన్నవారే కవిత్వం రాయగలరని అభిప్రాయం వ్యక్తం చేశారు. సమాజాన్ని, ధర్మాన్ని కాపాడేవారిని గుర్తించి సత్కరిస్తానని, నగరాభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు.
ప్రతి నెలా చివరి ఆదివారం ప్రసారమయ్యే ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజల్లో విశేష స్పందన లభిస్తోంది. ఈ రోజు జరిగిన మన్ కీ బాత్ నూట ఇరవైవ సంచికను అనంతపురం జిల్లా ప్రజలు, యువత ఆసక్తిగా విన్నారు. ఈ సంచికలో ప్రధానంగా నీటి సంరక్షణ, క్రీడలు, యోగా, ఫిట్ ఇండియా కార్యక్రమం స్పందన లాంటి ఎన్నో ఉపయోగకర విషయాలను ప్రధానమంత్రి ప్రజలకు వివరించడం జరిగిందని, ఈ సూచనలు, సలహాలను ఆచరిస్తామని అనంతపురం నగర ప్రజలు తెలిపారు.
అందులో భాగంగా ఈరోజు ఫిట్ ఇండియా కార్యక్రమం అనేది చెప్పడం జరిగింది. మాకు బాగా నచ్చింది. మేము అది చాలా ఉపయోగపడుతుంది ప్రజలకు కూడా. ఆ కార్యక్రమం కూడా మేము ఈ కార్యక్రమాన్ని రెగ్యులర్గా ఫాలో అవుతాం. మేము కూడా ప్రధానమంత్రి గారు చెప్పినట్లు ఈ ఫిట్ ఇండియా కార్యక్రమానికి సంబంధించి, యువతకు సంబంధించింది రెగ్యులర్గా మేము వ్యాయామం చేసుకుంటూ ఈ రోజు నుండి ఫాలో అవుతామని చెప్పేసి మేము తెలియజేస్తాం.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా విశాఖపట్నం వేదికగా ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్, ఢిల్లీ క్యాపిటల్స్ జట్ల మధ్య మ్యాచ్ ప్రారంభమైంది. తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న సన్ రైజర్స్ జట్టు నూట అరవై నాలుగు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ ఏడు ఓవర్లకు వికెట్ నష్టపోకుండా అరవై ఏడు పరుగులు చేసింది. ఇదిలా ఉండగా రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ ఐసీసీ చైర్మన్ జైషాతో కలిసి ఈ మ్యాచ్ను వీక్షించారు. ప్రభుత్వం అందిస్తున్న పీఎంఈజీపీ పథకాన్ని సద్వినియోగం చేసుకుని యూనిట్లను లాభదాయకంగా నిర్వహించి కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈరోజు విజయనగరంలోని మంత్రి కార్యాలయంలో పీఎంఈజీపీ పథకం కింద నలుగురు లబ్ధిదారులకు ఆటోలను అందజేశారు. ఈ పథకం లబ్ధిదారులకు ఆర్థిక స్వావలంబనను అందించడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధిని పెంచడానికి దోహదం చేస్తుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలుగులో ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన లక్ష్యంగా పనిచేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలియజేశారు. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా స్వర్ణభారత్ ట్రస్ట్ పనిచేస్తోందని పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. విశాఖపట్నం వేదికగా ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్, ఢిల్లీ క్యాపిటల్స్ జట్ల మధ్య ఐపీఎల్ మ్యాచ్ జరుగుతోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.